Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సీట్ సాధించండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. So current market trends బట్టి సో నిఫ్టీ ఫిఫ్టీ అయ్యుండొచ్చు, సెన్సెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది రేపు, అలాగే ట్రేడింగ్ సెషన్ అనేది అయ్యి ఉండొచ్చు, కమింగ్ సెక్టార్స్లో, అలాగే టాప్ పర్ఫార్మెన్స్ పరంగా అసలు ఏ విధంగా మార్కెట్ అనేది ఉండబోతుంది రేపు అనేది ఈరోజు మనకు తెలియజేయబోతున్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన Madhvi Reddy గారు. మ్యామ్తో మాట్లాడతాం. మ్యామ్, ఒకసారి మాట్లా మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసి మైనస్ వన్ థర్టీ త్రీ పాయింట్స్తో twenty five thousand six forty two దగ్గర సెటిల్ అయింది. సెన్సెక్స్ ఏమో మైనస్ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్తో eighty three thousand three thirteen దగ్గర సెటిల్ అయింది. Bank Nifty sixty thousand change దగ్గర ఉంది. సో కరెంట్ ఈ ట్రెండ్స్ చూస్తున్నారు కాబట్టి మరి ఈ పర్ఫార్మెన్స్ని ఏ విధంగా మీరు అనలైజ్ చేస్తారు?
కొత్తగా Anthropic AI tool అసలు కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ సెల్ ఆఫ్ అనేది మనకి దాదాపుగా సిక్స్ ఇయర్స్లో ఎప్పుడు IT సెక్టార్లో ఇంత సెల్ ఆఫ్ జరగలేదండి. ఐదర్ TCS, Infosys, Wipro, మీరు ఏ పెద్ద I T companies, Indian I T companies తీసుకున్నా అన్నీ కూడా దాదాపుగా సిక్స్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు కరెక్ట్ అయ్యాయి. సో ఆ టూల్ అనేది ఆంథ్రోపిక్స్ వాళ్ళు ఒక టూల్ని తీసుకొచ్చారు, ఒక ఏఐ టూల్ని. ఆ టూల్ ఏంటంటే మనకి దాదాపుగా ఎట్లా ఉంటుందంటే that will do so many things అండి. అంటే లైక్ లీగల్గా సంబంధించిన థింగ్స్ కానీ ఆటోమేటెడ్గా ఆటోమేటెడ్ అనాలిసిస్ చేస్తుంది, సేల్స్లో యూజ్ అవుతుంది, మార్కెటింగ్లో యూజ్ అవుతుంది, డేటా అనలిటిక్స్లో యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ టూల్ కానీ ఈ ఏఐ టూల్ని కానీ యూజ్ చేస్తే ఇండియన్ IT companies నుంచి మాకు అంత సర్వీసెస్ అవసరం ఉండదు. సో
లార్జ్ స్కేల్లో అప్పుడు పడిపోయే ఛాన్సెస్ అనేది కనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఏవైతే మన సర్వీసెస్ ఇక్కడ నుంచి వెళ్తున్నాయి మేజర్లీ ఈ డేటా అనలిటిక్స్ మీద, తర్వాత లా రిలేటెడ్ లీగల్ బ్యాకప్ మీద, సేల్స్ అండ్ మార్కెటింగ్ మీద మనము సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు అసలు వాళ్ళు వద్దే అంటున్నారు, మాకే ఒక టూల్ వచ్చేసింది, ఇక ఇండియన్ IT services మాకు అంత అవసరం ఉండకపోవచ్చు అనే సిచ్యువేషన్ గాని వస్తే
మోస్ట్ అన్ప్రెడిక్టబుల్గా మారుతుంది.
ఏఐ. అవునండి, A I we don't know like where they will come, ఏ ఏ విధంగా మనల్ని అది మనల్ని డామినేట్ చేస్తుంది, ఎవరికి ఎలా ఇంపాక్ట్ అవుతుంది, దీనివల్ల ఎన్ని జాబ్స్ పోతాయి. ముందు అందరిలో అయితే భయం పట్టుకుంటుంది కదండి. ఇప్పుడు డేటా అనలిటిక్స్ మీద కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి వాళ్ళకి.
హండ్రెడ్ పర్సెంట్.
ఈ అంటే యూఎస్లో ఉన్న కంపెనీస్కి మనం ఇక్కడ నుంచి బ్యాక్ అండ్ అప్ సర్వీసెస్ ఇస్తూ ఉన్నారు మన వాళ్ళందరూ కూడా.
అవును.
ఇప్పుడు మీకు అవసరం లేదు, మాకు టూల్ వచ్చేసింది, మాకు ఆటోమేటెడ్గా అన్నీ జరిగిపోతాయి, ప్లగ్ ఇన్గా రెడీగా ఉంది.
అంటే ఇక్కడ నా డౌట్, ఇప్పుడు ఏవైతే ఈ కంపెనీస్ మన దగ్గర ఉన్న TCS, Wipro, వీటికి ముం అంటే ఇలాంటి ఒక టెక్ వచ్చినప్పుడు మనం దీనికి అడాప్టబుల్ అవ్వడానికి పాసిబిలిటీస్ లేని విధంగా ఏఐ ఉందని మీరే చెప్తా ఉన్నారు.
అవును. అవును.
అంటే హ్యూమన్ ఓరియంటెడ్గా ఇంకా నీడే ఉండదు అని చెప్పేసి.
ఆ! హ్యూమన్ ఆహ్, అంటే హ్యూమన్ కొన్ని ఏరియాస్‌లో అయితే, అంటే ఎక్కడైతే హ్యూమన్ మనం ఎంతవరకు సర్వీస్ ఇచ్చామో ఆ ప్లేసెస్‌లో ఇంక వద్దు. మాకు ఏఐ టూల్ ఉంది అని చెప్తున్నారు వాళ్ళు.
సో దీనికి కౌంటర్ ఎఫెక్ట్ మన దగ్గర ఏం లేదు అంటారు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికంటే ఇప్పుడు ఇది ఇది కూడా అండి. అంటే మనకి చాలా రెవల్యూషన్స్ వచ్చాయి. ప్రతి రెవల్యూషన్ మీకు డాట్ కామ్ వచ్చింది. ఇదంతా కూడా మనకొచ్చింది. సో, ప్రతి దాంట్లో కూడా ఆ!
ఎందుకంటే లాస్ట్ టైం డీ డీప్ డీప్ సీకే వచ్చిన ఇంకోటి వచ్చిన మార్కెట్ అనేది మన మార్కెట్ చాలా హెవీగా ఇంపాక్ట్ అయింది.
వచ్చింది. వచ్చి వస్తూనే ఉంటాయండి. ఎ చాలా అంటే ఇదేంటంటే ట్రాన్స్‌ఫర్మేషన్ స్టేజ్‌లో ఉన్నాము. ఇప్పుడు ఏఐని నేను పూర్తిగా నేను ఇగ్నోర్ చేయడానికి లేదు. It is it has already there. మనం అందరం వాడుతూ ఉన్నాము. ఇది చాలా అంటే ఇప్పుడు అదే వచ్చి కోడింగ్ చేస్తానంటే ఇంక మీ అందరితో ఏం పని?
<laughs>
ఇప్పుడు వాళ్ళేమంటున్నారు, మా దగ్గర ఒక ఏఐ టూల్ వచ్చింది. కోడింగ్ అంతా అదే చేస్తుంది. మన వాళ్ళంతా కూడా కోడింగ్‌లోనే ఉన్నారు గదండీ మేజర్. IT companies అన్నీ కూడా కోడింగే.
మనం IT సెక్టార్ని చాలా ఇంపార్టెంట్గా చూస్తాం మనం, ఈవెన్ ఫైనాన్షియల్గా ఇది కూడా.
కోడింగ్‌లోను ఉన్నాం మనము. అంతే. అంతే.
సో ఆ రకంగా చూస్తే రేపు మార్కెట్ ఇంకా హెవీగా ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
అదేనండి. ఇప్పుడు ఈ IT అనేది అంటే IT sector అనేది మన జీడీపీలో is a very prominent. అంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ తర్వాత మనకి ఏదైనా పెద్ద సెక్టార్ జీడీపీ గ్రోత్‌కి మనకి కంట్రిబ్యూట్ చేస్తుంది అంటే మనం సర్వీస్ అంటే మనం కూడా మన ఎకానమీ కూడా నెమ్మదిగా సర్వీసెస్ ఓరియెంటెడ్ అయ్యిందండి.
బిగ్.
Almost sixty percent seventy percent జీడీపీకి services నుంచే వెళ్తుంది.
అవును.
అది. సో, ఇప్పుడు మన మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చాలా వరకు మనం ఇగ్నోర్ చేసాము. సో, అది ఇప్పుడు బాగా ఇంపాక్ట్ చేస్తుంది. ఇప్పుడు మన అది గమనించి మొన్న మనకి ఆహ్, బడ్జెట్‌లోని ఈ ఎక్స్‌పోర్ట్సు, తర్వాత ఎంఎస్ఎంఈస్, తర్వాత ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్, ఆహ్, తర్వాత ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇలాంటి ఎక్కువగా లేబర్ ఇంటెన్సివ్.
ఎంఎస్ఎంఈకి సంబంధించి
ఎందుకంటే టూ మచ్ ఆఫ్ అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉందండి. ఎందుకంటే ఇంత అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఆహ్, మనకి ఉంది అంటే అడ్రెస్ చేయకపోతే that will become a hue hue and క్రైలో మనకి స్టార్ట్ అవుతుంది. సో, దాన్ని ముందుగానే గమనించి ఎక్కడైతే లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ ఉంటాయో, either it is gems and jewellery కానీ, లేకపోతే లెదర్ గానీ, టెక్స్‌టైల్స్‌లో కానీ, ఆహ్, సెమీ కండక్టర్స్‌లో గానీ లేబర్ చాలా అవసరం అవుతుంది. Labour intensive. So, వాటి మీద బాగా కాన్సంట్రేట్ చేశారు. అంటే మనం కూడా ప్రిపేర్ అవుతున్నాము. ఓకే. సర్వీసెస్ ఇండస్ట్రీస్ మీదే కాదు, మనం మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉండాలి. మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర అయితే మనకి ఎక్కువ జాబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఈ సర్వీస్ ఇండస్ట్రీస్‌లో ఇంకా తగ్గిపోతూనే ఉన్నాయి కదండీ జాబ్స్.
ఎక్కడైనా వెళ్ళే కొద్ది జాబ్ ప్రమోషన్ వస్తుంది, పెద్ద వెళ్ళే కొద్ది సీనియర్ అవుతాం అనుకుంటారు.
అల్ అవును. లేదు. లేదు.
ఐటీలో సీనియర్ అవుతుందంటే జాబ్ పోతుందని ఒక భయంతో ఉంటారు.
జాబ్ అట్లా చాలా థ్రెట్స్ అనేవి ఉంటుంది. సో, ఈ జాబ్ లే ఆఫ్స్ గాని, లేకపోతే ఇది ఎంత మీద మనకి ఆహ్, ఎ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. ఈ కంపెనీస్ మీద మనం దాదాపుగా మన ఇన్వెస్టర్స్ మనీయే లక్షల కోట్లుంది.
అవును,
ఈ TCS, Wipro తర్వాత Infosys మీద లక్షల కోట్లు ఆహ్, మన ఇన్వెస్టర్స్ మనీ కూడా ఉంది. సో, ఒకవైపు ఇన్వెస్టర్స్, ఒకవైపు ఆహ్, మనకి అక్కడ జాబ్ చేసే ఎంప్లాయీస్, తర్వాత కంపెనీస్, ఈ ముగ్గురు అండి.
మెయిన్గా
ఇంకా ఫైనల్‌గా మన జీడీపీ అండ్ ఎకానమీ. ఈ చుట్టూ కూడా ఏ విధంగా ఇది ఏఐ అనేది ఇది జస్ట్ బిగినింగ్ లాగా మనకు కనిపిస్తుంది. ఇలాంటిది ఇంకెన్ని టూల్స్ వస్తాయి ఫ్యూచర్‌లో.
సో, how దేనికైనా రెడీ ఆఫ్‌కోర్స్ అండి. మనం కూడా ప్రిపేర్ అవుతాము. బట్ ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ స్టేజ్ అనేది ఉంటుంది.
టైం తీసుకుంటాం.
It will take time. ఈ టైమ్‌లో ఎంత పెయిన్ ఉంటుందండి. సో, ఈ చేంజ్‌లో చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది. ఐదర్ ఇన్వెస్టర్స్‌కి గాని, అక్కడ జాబ్ చేసే వాళ్ళకి గాని, కంపెనీస్‌కి గాని this is a very challenging ఆహ్, period.
అంటే ఇది ఒక బిగ్ లెవెల్లో మన ఫైనాన్షియల్ పొజిషన్ని మార్చే విధంగా కనిపిస్తూ ఉంది.
అవును.
We are a rising market world wide.
అవును. అవును. అవును.
So I T మనం ఎక్కువగా డిస్కస్ చేసే ఇది కూడా ఎందుకంటే అది it impacting lot of people lives అనమాట.
అవును. True.
సో మరి దీని ప్రకారం చూస్తే నా ఓన్లీ క్వశ్చన్, రేపు మార్కెట్ ఏమన్నా తలకిందులయ్యే ఛాన్స్
యాహ్! యాహ్! మార్కెట్స్ ఇప్పుడైతే చాలా డైలమా. అంటే ఎ ఒక బ్రేక్ కూడా లేకుండా బడ్జెట్, బడ్జెట్ తర్వాత ట్రేడ్ డీల్, ట్రేడ్ డీల్ అయిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియేట్‌గా ఈ Anthropic new AI tool అంటున్నారు.
మళ్ళీ
ఇంకా నెక్స్ట్ what is ఆహ్, లెఫ్ట్? ఇప్పుడు మళ్ళీ కూడా యూఎస్ ఇండియా ట్రేడ్ డీల్ కూడా కొంచెం పాజిటివ్‌గా కొంచెం మిక్స్డ్ ఆహ్, మిక్స్డ్ వ్యూస్ అనేవి ఆహ్, వస్తున్నాయి.
టాక్ వినిపిస్తుంది,
అది మార్కెట్ ఎలా తీసుకుంటుంది? సో మచ్ ఆఫ్ వాలటిలిటీ ఉందండి. So, need to be ఆహ్, very careful investors అయితే ఎవరు కూడా హార్ష్ డెసిషన్స్ అంటే ఐదర్ బయ్యింగ్ అంటే పడిపోతుంది కదా! మార్కెట్ బాగా పడిపోతుందని బై చేయటం కానీ, ఆహ్, లేదు అంటే భయంతో సెల్ చేయటం కానీ, ఇలాంటివి ఏవి కూడా రా డ్రాస్టిక్ ఆహ్, డెసిషన్స్ ఏమీ తీసుకోకుండా ఒక అలొకేషన్ లేదు అంటే మా దగ్గరికైనా మీరు ఆహ్, ఒకసారి మీ ఏదైతే డౌట్స్ ఉన్నాయో, లేదు అంటే ఒక ఎక్స్‌పర్ట్స్ దగ్గరికి వెళ్ళి ఆహ్, మా సిట్యుయేషన్ ఇట్లా ఉంది. మా పోర్ట్‌ఫోలియో ఇలా ఉంది. లేకపోతే మేము మ్యూచువల్ ఫండ్స్‌లో ఎంత ఇన్వెస్ట్ చేశాము, గోల్డ్‌లో ఎంత ఇన్వెస్ట్ చేశాము. సో, అక్కడ కూడా పరిస్థితి ఏం బాలేదు కదండీ. సో, గోల్డ్‌లో కూడా it is not that much clarity. Already హైలో బై చేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆహ్, they are into very huge losses. ఇలా ఎవరెవరైతే అంటే ఇప్పుడు మేము అందరికీ చెప్పేదేంటంటే షార్ట్ టర్మ్‌లో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో, ఎవరైతే షార్ట్ టర్మ్‌గా వచ్చారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆహ్, మీరు before getting into more damage, ఇంకా డ్యామేజ్ అయ్యే లోపే మీరు ఒక్కసారి ఎక్స్‌పర్ట్స్‌ని మమ్మల్ని గాని కలిసినట్లయితే అసలు ఏం చెయ్యాలి? ఈ సిట్యుయేషన్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి అని. ఎవరైతే లాంగ్ టర్మ్‌లో ఉన్నారో అది మీరు సిల్వర్ కొనండి, గోల్డ్ కొనండి, ఈక్విటీస్ కొనండి, ఆహ్, డైవర్సిఫికేషన్ చేసుకున్న వాళ్ళు, లేకపోతే డిసిప్లిన్డ్‌గా ఉన్నవాళ్ళు, అసెట్ అలొకేషన్ చేసేవాళ్ళు వాళ్ళకైతే అస్సలు ఎటువంటి ఇవన్నీ కూడా మార్కెట్‌లో అప్స్ అండ్ డౌన్స్ అనేవి వాలటిలిటీ అనేది ఉంటాయి.
భయపడాల్సిన అవసరం.
ఎవరైతే షార్ట్ టర్మ్‌లో ఉన్నారో, ఎవరైతే అప్పులు చేసి ఈక్విటీలో పెట్టారో, అప్పులు చేసి గోల్డ్, సిల్వర్‌లో కొన్నారో కొన్నారు.
కొన్నారు.
సో, వాళ్ళందరూ ఎందుకంటే ఇప్పుడు గోల్డ్‌లో చాలా మనకి ఏమవుతుందంటే లోన్స్ ఎక్కువ ఇస్తున్నారు కదండీ!
అవును
అప్పట్లో మీకు వన్ లాక్ వచ్చేది గోల్డ్ మీద. అదే గోల్డ్ మీద ఇప్పుడు రెండు లక్షలు ఇస్తామంటున్నారు కదా!
అవును
సో, అప్పుడు మీరు ఐదు లక్షలు తీసుకునే కెపాసిటీ ఉంటే ఇప్పుడు పది లక్షలు లోన్ వచ్చేస్తుంది. సో, ఎంత ఈజీ అయిపోయిందండి. అక్కడ నుంచి ఓ ఐదు లక్షలు, పది లక్షలు తేవడము, ఈ వీటిల్లో ఇన్వెస్ట్ చేయడము.
మార్కెట్స్లో
ఈ ఇన్వెస్ట్ చేయగానే మళ్ళీ అది డౌన్ అవ్వగానే they are getting అవును.
సిల్వర్లో చూసాం కదా మనం.
అవును. సో, ఇది ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళందరూ తెచ్చిందేంటి షార్ట్ టర్మ్‌కి. ఓ సిక్స్ మంత్స్ ఉందాము, ఓ వన్ ఇయర్ ఉందాము. ఉండి మనము ఇన్వెస్ట్‌మెంట్స్ మీద ఏదైనా రిటర్న్ వస్తే twenty percent, thirty percent return రాగానే మనం వెళ్ళిపోదాము. ఇలాంటివి వాళ్ళకైతే కొంచెం జాగ్రత్త పడవాల్సి పడాల్సిన సమయం అనే చెప్పొచ్చండి. బట్ ఏంటంటే ఎవరైనా ఇంకా ఏమైనా పిక్స్ అంటే ఇలాంటి టైంలో ఎలాంటి సెక్టార్స్ స్టాక్స్ చూసుకోవాలంటే ఈ యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ మీద కానీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ స్టాక్స్ మీద, ఎందుకంటే ఈయూ ట్రేడ్ కూడా అంత ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ మనకి ఈయూ డీల్ కూడా జరిగింది. అక్కడ కూడా సేమ్ ప్యాటర్న్స్ అండి, అంటే టెక్స్టైల్స్ కానీ లేకపోతే అక్కడ కూడా జెమ్స్ అండ్ జ్యువెలరీ, ఆ తర్వాత మనకి కెమికల్స్, వీటి గురించే మనం ఈయూ డీల్ డీల్లో కూడా జీరో అంటే జీరో పర్సంటేజ్ టారిఫ్స్తో మనం అక్కడ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఈ మనం మన ఇండియా నుంచి ఈయూకి కానీ లేకపోతే మన ఇండియా నుంచి యూఎస్కి కానీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంపెనీస్ అయితే చాలా మనకి పాజిటివ్గా కనిపిస్తున్నాయండి. ఎస్పెషల్లీ కేపీఆర్ మిల్స్, అరవింద్, వెల్స్పన్, గోక్లాండ్, తర్వాత మనకి డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్, ఇలా కొన్ని ఏవైతే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ బాగా ఎక్స్పోర్ట్స్ చేసే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు జీరో పర్సెంట్ టారిఫ్స్లో ఉన్నాయి. కాబట్టి ఈ థీమ్ అయితే ఇంతవరకు మనకి వస్తుంది. ఎందుకంటే మనం దాదాపుగా ఒక ఫైవ్ డీల్స్ ఎఫ్టీఏ డీల్స్ చేసుకున్నాము, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకున్నాము. సో ఈ పరిస్థితుల్లో ఏ కంపెనీలు అయితే ఈ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేస్తూ ఉన్నాయో వాళ్ళకి డెఫినెట్లీ పాజిటివ్ అండి. So that way we can see this kind of themes either U S India trade deal వల్ల కానీ ఈ ఇండియా ఈయూ ట్రేడ్ డీల్ వల్ల కానీ ఏవైతే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంపెనీస్ ఉన్నాయో వాటి మీద ప్రస్తుతానికి కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది.
Wonderful ma'am. అంటే ఇక్కడ main point, only thing, end of the day ఒక కామన్ ఎవరైతే ఉన్నారో, ఒక రీటైలర్ ఎవరైతే ఉన్నారో, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు షార్ట్ టర్మ్ బేస్గా వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు
వచ్చిన వాళ్ళైతే చాలా అండి. ఎందుకంటే ఒక్కసారి ట్వంటీ సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వెళ్ళి ఇప్పుడు మార్కెట్ ఎక్కడుందండి మనకి దాదాపుగా twenty five thousand six forty two అంటే ఎంతవరకు అంటే దాదాపుగా థౌజండ్ పాయింట్స్ రోలర్ కోస్టర్ అనే చెప్పాలి.
six thousand
అంటే బడ్జెట్ తర్వాత అది twenty four thousand eight hundred ఈ రేంజ్కి వచ్చి మళ్ళీ ట్వంటీ సిక్స్ థౌజండ్ వెళ్ళింది, మళ్ళీ ట్వంటీ సిక్స్ థౌజండ్ టచ్ అయ్యి twenty six three thousand three hundred వెళ్ళి మళ్ళీ twenty five thousand six hundred ఈ రేంజ్లో మనకి కనిపిస్తూ ఉంది. So this is very volatile markets అయితే మనకి కనిపిస్తుంది.
అంటే ఇలాంటి సిచ్యు
సో రేంజ్ అయితే ఇప్పుడు మనము నిఫ్టీ రేంజ్ చూసుకోవాలనుకుంటే మనకి twenty five thousand twenty five thousand five hundred short term range అనేది మనకు కనిపిస్తుందండి. సో లాంగ్ టర్మ్ రేంజ్ అయితే మనకి twenty five four hundred twenty six four hundred అనేది long term range. But short term range అయితే we are expecting twenty five thousand to twenty five thousand five hundred అనుకుంటున్నాం.
వెబ్సైట్లో ఛాన్స్.
ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది.
సో ఓన్లీ సజెషన్ అండి, ఎవరైతే ముఖ్యంగా షార్ట్ టర్మ్ కోసం వస్తుంటారో, మరీ ముఖ్యంగా నాలెడ్జ్ లేకుండా వస్తుంటారో, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ మీరు మార్కెట్ చూసి ఇది ఒక స్కామ్ అని అని మా డబ్బులు ఆవిరైపోయాయి అని ఇలాంటి మాటలు అయితే వినిపిస్తూ ఉంటాయి డెఫినెట్లీ.
అవును, అవునండి,
బట్ దానికి మెయిన్ ఓన్లీ రీజన్ ఏంటంటే వితౌట్ ఒక ప్రొఫెషనల్ హెల్ప్ లేకుండా మనం ఇందులోకి ఎంటర్ అయ్యి ఓన్ డెసిషన్ అంటే ఒక మీమ్ సోషల్ మీడియాలో చూసేసి దాన్ని బట్టి ఇన్వెస్ట్ చేసి ఇలా డబ్బులు అయితే పోగొట్టుకోవద్దు. అప్కమింగ్ డేస్లో ఇంకా వర్స్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో ఒక ప్రొఫెషనల్ ఉంటే డైవర్సిఫికేషన్తోనో లేకపోతే వాళ్ళు స్టడీ చేసే మార్కెట్ని బట్టి ఎటువంటి ఇండస్ట్రీస్ వర్కౌట్ అవుతాయి, ఏది ఎలా ఉంది అనే ఒక స్టడీ బేస్ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం మొదలు పెడతారు. కాబట్టి మన హార్డ్ అండ్ మనీ సేఫ్గా ఉండడానికి ఒక పాసిబిలిటీ అయితే కనిపిస్తుంటుంది అనమాట. అండ్ అలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఒక కన్సిస్టెన్సీ ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, దాని ద్వారా మన ఇన్వెస్ట్మెంట్ సేఫ్ ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించి ప్రొఫెషనల్ అడ్వైస్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు మ్యామ్ని సంప్రదించవచ్చు. మరి ముఖ్యంగా ఈ మార్కెట్ ట్రెండ్ గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.